కారుణ్య చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ ఈరోజు మా పదకొండవ డివిజన్లో నిర్వహిస్తున్న ఈ Health క్యాంపు ముఖ్యంగా కరోనా టెస్ట్ కిట్లతోటి కరోనా టెస్టులు చేయడం అన్నది చాలా మంచి కార్యక్రమం. ఇది మా రాజమండ్రి నగర పదకొండవ డివిజన్లో చేయడం మా ప్రజలందరికీ కూడా ఇక్కడ సంతోషంగా ఉంది. ముఖ్యంగా కారుణ్య చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ కరోనా సమయంలో ఈ రాజమండ్రి ప్రజలకి, ముఖ్యంగా మా పదకొండవ డివిజన్లో కూడా వివిధ రకాలైన సహాయ సహకారాలు అందించారు. ప్రజలకి ఎన్నో రకాలుగా ఆదుకున్నారు వారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న రామకృష్ణ గారికి, స్టేట్ హెడ్ రుస్తుం గారికి, వీళ్ళందరికీ మా ప్రజల తరఫున, మా వారి డివిజన్ ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా కొనసాగిస్తూ వారికి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే మా సాయశక్తులు వారికి అందిస్తామని ఈ విధంగా చెప్పుకుంటున్నాను. నా పేరు కంటిపూడి రాజేంద్ర, తెలుగుదేశం పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ వివేక్. ఇది ఫ్రీ Health చెకప్ ఇక్కడ విఎల్పురం పార్క్లో మనం చేస్తున్నాం. ఇది ఆధార్ ఆయుష్మాన్ అనే వాళ్ళు కండక్ట్ చేస్తున్నారండి. ఫ్రీ Health చెకప్ అండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి ఆ, చూపించుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ చూస్తామండి. మ్మ్, మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు వీళ్ళు. చాలా చోట్ల వీళ్ళు ఫ్రీ Health చెకప్ చేస్తున్నారు. మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి వీళ్ళని. ఎక్కడైతే ఫ్రీ Health చెకప్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి చే- చేయించుకోవచ్చండి. జనరల్ బేసిక్ సిమ్టమ్స్ అండి, ఫీవర్, కాఫ్, కోల్డ్ నుంచి weakness, body pains and diarrhoea నుంచి అన్నీ ఇస్తామండి. అంటే బేసిక్ జనరల్ Health చెకప్ అనేది మీకు ఇస్తాం. ప్లస్ రిఫరల్ చేస్తామండి. మీకు ఏదైనా అవసరం ఉంది, హయ్యర్ రిఫరల్ అవసరం ఉందా లేదా కూడా చెప్తాము. ఏదైనా అవసరం ఉంటే రిఫరల్ కూడా చేస్తామండి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.